ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఇక మరో రెండు రోజుల్లో ఉన్న నేపథ్యంలో కూటమికి సంబంధించిన వ్యక్తులు చేస్తున్న కామెంట్స్ నిజంగా సంచలనమవుతున్నాయి. ఓవైపున ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం ఊపందుకుంది. ముఖ్యమంత్రిగా ysrcpparty అధినేతగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపున తనదైన మాటలతో తనదైన హావభావాలతో ప్రజలను ఎంతగానో ఆకట్టుకుంటూ ముందుకు అడుగులు వేస్తున్న తరుణంలో ఇక్కడ జనసేనకు సంబంధించిన అధినేత పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబుకు సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి చంద్రబాబు అయితేనేమి, వీళ్ళు చేస్తున్న కామెంట్లు, వీళ్ళు మాట్లాడుతున్న మాటలు నిజంగా కూటమి గాలి మొత్తం తీసేస్తున్నాయి, కూటమి పటాపంచలు అయ్యేందుకు ప్లస్ అవుతున్నాయి. ఇంతకీ ఏం జరిగింది? తాజాగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా ముస్లిం మైనార్టీల విషయం గురించి విశేషంగా చర్చ నడుస్తుంది. ఓవైపున బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి ముస్లింలకు మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించ కల్పించలేము అని వాళ్ళు చెబుతుంటే, ఎందుకు కల్పించరు, నేనున్నాను, నేను చూసుకుంటాను మిమ్మల్ని అంటూ జగన్ ప్రకటించిన తీరుకు ముస్లిం సోదరులందరూ ఫిదా అయ్యారు. అయితే ఇప్పుడు కట్ చేస్తే అయితే ఇప్పుడు కట్ చేస్తే దీనిపై జనసేన పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో చాలా కాలంగా డిమాండ్లు చేస్తున్న కాపు రిజర్వేషన్లతో పాటు ముస్లిం రిజర్వేషన్లు అసలు అవసరమే లేదు అంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సరిగ్గా ఎన్నికలున్న ఈ సమయంలో ఎస్ అసలు ఆ రిజర్వేషన్లే ఆయన వ్యతిరేకిస్తారట. పరోక్షకంగా పవన్ చేసిన వ్యాఖ్యలు ఇవి. ఓ ఇంగ్లీష్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, ముస్లిం రిజర్వేషన్ల అంశంలో ఇటీవల బీజేపీ నేతలు చేస్తున్న ప్రకటనలకు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నాడు అంటూ ఆయన ప్రకటన చేశాడు. ఈ రిజర్వేషన్ల ప్రత్యామ్నాయ మార్గాల గురించి ఆలోచన చేయాలట. ఆ ఇంటర్వ్యూలో సంబంధిత మీడియా ఛానల్ ప్రతినిధి ముస్లింలకు సంబంధించిన బీజేపీ వైఖరి గురించి పవన్ను ప్రశ్నించినప్పుడు బీజేపీ ముస్లింలకు వ్యతిరేకం కాదు అంటూ పవన్ చెప్పుకొచ్చాడు. కానీ వాళ్ళు అంటే బీజేపీ ముస్లిం రిజర్వేషన్లు అమలు చేయబోమని ఆ పార్టీ నేతలు నేరుగా చెబుతున్నారు కదయ్యా, దానిపై మీరు ఏం నిరాశ చెందడం లేదా అని పవన్ను సదర ఇంటర్వ్యూయర్ ప్రశ్నించగా దీనికి సమాధానం ఇస్తూ ముస్లిం రిజర్వేషన్లపై బీజేపీ నేతల ప్రకటన పట్ల తనేమీ నిరాశ చెందట్లేదు, ఆందోళన కూడా చెందడం లేదు అని పవన్ చెప్పుకొచ్చారు. అయినా రిజర్వేషన్లు అమలు కన్నా యువతకు ఉపాధి అవకాశాలు, నైపుణ్యాలు పెంచేలా వివిధ అంశాల్లో శిక్షణ ఇవ్వాలి అంటూ పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు పవన్. నిజంగా చెప్పు తీసుకొని పవన్ను కొట్టాల్సిందే, లేకపోతే ఏంటి అంటున్నారు ప్రజానికం అంతా కూడా. ముస్లిం రిజర్వేషన్లపై బీజేపీ నేతల ప్రకటన పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారో అది కరెక్టేనా అని సదర ఇంటర్వ్యూయర్ ప్రశ్నిస్తే, అది కాదు, యువతకు ఉపాధి అది వేరే, యువతకు ఉపాధి అవకాశాలు శిక్షణ అనేది వేరు సబ్జెక్ట్. ఇక్కడ అడుగుతున్నదేంటి, నువ్వు చెబుతున్నదేంట్రా మూర్ఖుడా అంటున్నారు రాష్ట్ర ప్రజలంతా కూడా. ఇలాంటి వ్యక్తిని నమ్మితే నిజంగా చిప్పగతే. సినిమాల్లో నాలుగు స్టెప్పులు వేసినంత మాత్రాన అందం ఉంది కదా అని మేకప్ వేసుకొని తల ఇలా అలా అంటే మాత్రం హీరోలు అవుతాం ఏమో, కానీ రాజకీయాల్లో మాత్రం ప్రజల బతుకులు మార్చే హీరోలమైతే కాదు, అలా అయితే అవ్వము. ఎస్, ఇక్కడ పవన్కు ఏమీ తెలియదు, ఒక ముక్కు తెలియదు, మూల తెలియదు, ఏది పడితే అది మాట్లాడడం రాజకీయాల్లో ఒక దరిద్రానికి పరాకాష్ఠగా చేరాడు పవన్ కళ్యాణ్.
డబ్బుంది, ట్యాక్సులు కట్టేదానికి చూపించుకోవడానికి ఒక ఫౌండేషన్ లాంటి ఒక అడ్డమైన పేర్లు తీస్తారు, దాంట్లో సహాయం పేరుతో సహాయం చేసి బిల్డప్ ఇస్తారు. ఆ సహాయం చూపుతూ కొన్ని కోట్లు వెనకాల వేసుకుంటారు ట్యాక్స్ రిడిమేషన్ కింద. ఇది ఎవడికి తెలియదు. కానీ కట్ చేస్తే ఈరోజు పవన్ కళ్యాణ్ నేను ఏదో పొడిచాను, నేను ఏదో పొడిచాను అంటాడు. నువ్వు పొడిచింది ఏందయ్యా రాష్ట్ర ప్రజలకు అంటున్నావు. దేశవ్యాప్తంగా రాష్ట్ర ప్రజలకు కానీ నీ బాగోగులు నువ్వు లేపుకోవడానికి నువ్వు చూసుకుంటున్నావు తప్ప రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తావు? ఏపీలో కేవలం కౌలు రైతులు కౌలు రైతులు అంటావు. కౌలు రైతులకు ఇచ్చిన కొద్ది డబ్బును చూపించి ఎన్ని కోట్లు వెనకాల వేసుకున్నావో తెలియదా? రాష్ట్రంలో ఈ రేపు పొద్దున కూటమి సభ్యులు అధికారంలోకి వస్తే గీ గీ పనులు చేయగలుగుతామని ఎందుకు కుండబద్దలు కొట్టి చెప్పలేకపోతున్నారు? ఏది పడితే అది నేను ప్రకటిస్తున్నాను అని నువ్వు అంటావు, నేను ప్రకటిస్తున్నా అని లోకేష్ అంటాడు, నేను మద్దతు ఉంటానని చంద్రబాబు అంటాడు. ఎవడెవనికి మద్దతు ఉంటాడు కూటమి గెలిచాక అన్నది ఎవడికి తెలియదు. అసలు కూటమిలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎవడు ఉంటాడు? ముఖ్యమంత్రికి ఉన్న వ్యక్తి ఏం చేస్తాడు? చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేయాల్సిన బాధ్యత నీకుంది అంటే అసలు నిన్ను నమ్ముకున్న జనసేన నాయకులను కానీ నేతలకు కానీ నువ్వు చెప్పే సొల్లు ఏంటి అంటే, నా కోసం నువ్వు కష్టపడని నేను ఇంకోటి కోసం కష్టపడతా, చెంచాగిరి చేయడానిక రాజకీయంకి వచ్చావు అంటున్నారు ప్రజానికం అంతా. నిన్ను నమ్ముకుని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రజానికం ముందు నువ్వు నిలబడి ఏం చెప్పాలనుకుంటున్నావు అంటే ఏమీ లేదు, ఇదిగో ఇలాంటి చెత్త పలుకులు పలకడం తప్ప. ఏదైనా పవన్ లాంటి దరిద్రపు వ్యక్తి రాజకీయాల్లో ఉండడం పరాకాష్ఠకు చేరింది అంటున్నారు రాష్ట్ర ప్రజలంతా కూడా.